అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నక్క. దాని జిత్తుల గురించి తెలిసిన జంతువులు దాని కంట బడకుండా తప్పించుకొని తిరగసాగాయి. దాంతో అది ఆకులు, అలములు తింటూ ఎలాగో బతకసాగింది. ఓ రోజు నీరసంతో నడవలేక నడవలేక ఆహారం కోసం వెతుకుతూ ఉండగా దానికి ఒక పిల్లి ఎదురై ఎలా ఉన్నావు పెద్దమ్మా అని పలకరించింది. నక్క దానికి తన పరిస్థితి చెప్పుకొని బాధపడింది. పిల్లికి నక్క మీద జాలేసింది. అలా అయితే నాతో రా పెద్దమ్మా, ఈ ఇంటికి దగ్గర్లో ఓ ఇంట విందు జరుగుతుంది. ఎవరి కంటా పడకుండా ఆ ఇంట్లో దూరి కావలసినంత తిని గుట్టు చప్పుడు కాకుండా బయట పడదాం అంటూ వెంట తీసుకెళ్ళింది. రెండూ కలిసి విందు జరిగే ఇంటి కిటికీలోంచి నెమ్మదిగా లోపలికి దూరాయి. పిల్లి ఒక్కొక్క పదార్థాన్ని కొంచెం కొంచెం రుచి చూసి వదిలేసింది. నక్క మాత్రం అత్యాశతో అన్నీ సుష్టిగా లాగించింది. ఇంతలో ఏదో అలకెడి కావడంతో పిల్లి చెంగున కిటికీలోంచి దూరి బయటపడింది. నక్క కూడా ప్రయత్నించింది కానీ వీలు కాలేదు. ఎందుకంటే వచ్చేటప్పుడు డొక్కలు ఎండిపోయి ఉండటాన కిటికీలోంచి సులభంగా దూరగలిగింది. ఇప్పుడేమో పొట్ట పగిలేటట్టు తినడంతో కిటికీల పట్టలేదు. ఇంతలో ఇంటివాళ్ళు రావడంతో ఉపాయం ఆలోచించి గుడ్లు తేలేసి చచ్చినట్టు నటించింది. ఆ ఇంటివాళ్ళు అయ్యయ్యో మాయదారి నక్క ఇక్కడికొచ్చి చచ్చింది. ఈ ఇంటికేదో అరిష్టం దాపురించినట్టయింది అనుకుంటూ దాని కాలికి తాడు కట్టి ఈడ్చుకుంటూ తీసుకెళ్ళి ఊరవతల పారేశారు. వాళ్ళు వెళ్ళగానే నక్క మెల్లగా లేచి ఒంటికి అంటిన దుమ్ము దులుపుకొని బతుకు జీవుడా అని తిరిగి అడవి దోవ పట్టింది.